లోకేష్ అన్న గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మా ఆంధ్రప్రదేశ్ లోకేష్ యువసేన తరఫున. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా ప్రియతమ నాయకుడు, మదనపల్లి ముద్దుబిడ్డ శ్రీ షాజహాన్ బాషా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రతి ఒక్క మహిళ, ప్రతి కార్మికుడు, ప్రతి వృద్ధుడు వయసుకు సంబంధం లేకుండా పండుగ చేసుకుంటున్నారంటే అది లోకేష్ అన్న. ఆయన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, చాలా ఇబ్బందులు పడి ఒక స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో మంచి స్టూడెంట్ గా విద్యాభ్యాసం చేసి ఒక రాజపుత్రుడు పుట్టి ఈ రోజు ఆయన రాజకీయాల్లో రంగప్రవేశం చేస్తే ఆయన మీద ఎన్నో తప్పుడు విమర్శలు చేసి ఆయన తప్పుదోవ పట్టించి మనోవేదన గురి చేసినటువంటి గత పాలనలో ఆయన అన్నింటినీ కూడా ధైర్యంగా నిలబడి నేను జీవితంలో ఏదో ఒకటి సాధిస్తాను, మా తాత మా తాత నమ్ముకున్న వాళ్ళు ఎవరైతే అభిమానులు ఉన్నారు, ఆయన ఆయన నమ్ముకొని నాకు ఆ- వాళ్ళ రుణం నేను తీర్చుకోవాలని ఆయన ఒక ధ్యేయంతో తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో పరాజయమైనా కూడా, మంగళగిరి నియోజకవర్గంలో ఆయన ఓడిపోయినా కూడా తిరిగి తొంభై రెండు వేల మెజార్టీతో మళ్ళీ స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చారంటే ఒక ఆయనలో ఉన్నటువంటి చరిత్ర, అదొక ఆయనలో ఉన్నటువంటి ఆ పట్టుదల, ఆ క్రమశిక్షణ అనేది ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నుండి కార్యకర్తలు, నాయకులు కూడా దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు ఇలాగే ఎన్నో జన్మదిన వేడుకలు జరుపుకుంటూ మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి సేవలు అందించాలని మరొకసారి ఆంధ్రప్రదేశ్ లోకేష్ యువసేన తరఫున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ once again happy birthday Lokesh అన్న.
రైట్ రైట్, ఇడికి రా, ఇడికి రా. నడుకో. అన్నీ ఉండు.
I love you, thank you.